Lastly, farm registry. So farm
20 లక్షల రూపాయలు అనేది ప్రజల దగ్గర ఉండిపోయింది. సో వీళ్ళల్లో ఎస్సీ ఎస్టీస్ ఎవరైతే ఉన్నారో ప్రయారిటైజ్ చేసుకొని వాళ్ళని. సార్, ఇప్పుడు మనకి 16,000 వరకు.
చెప్పండి, ఇది మాత్రం నేను చెప్తాను.
Yes sir, yes.
ఈ డిమాండ్ సర్వేలోనే కదా మీరు.
సార్, ఇది
ఇప్పుడు తహసీల్దార్ ఇందుకూరుపేట చెప్పండి, ఇది 800.
ఎస్సీ ఎస్టీ హౌసెస్ మీద ఫోకస్ చేసుకొని ప్రోగ్రెస్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. అదే పీజీఆర్ఎస్లో సార్ ఒక 527 వరకు మనకు వచ్చున్నాయి సార్. సో అంటే మనం అనంతసాగరంలో ఆ రోజు.
You will do only this activity. Morning some 8 or 9 o'clock start చేయండి. By evening 5 o'clock ensure that it is completely done. దానికి రెవెన్యూ సిబ్బందుల్ని ఎవరిని పూర్తిగా వాడాలో వాడుకోండి. The VROs కానీ ఇంకా విలేజ్ సర్వేయర్స్ కానీ ఎక్కడైతే రీసర్వే లేదో ఒక 35 గ్రామాలు తప్ప మిగిలిన అన్ని చోట్ల వాళ్ళు ఉన్నారు. Whichever revenue staff you want to use, please use. Ensure that this is done in 1 or 2 days. You fix a day. That day every 1 hour monitor చేసేసుకుంటే అయిపోద్ది. సో ఆల్ తహసీల్దార్స్ దయచేసి please ensure that this activity is taken up on that day and closed on that day only. So we should not be reviewing this activity from here onwards. ఒక్కొక్కరు ఒక్క రోజు ఎన్ని చేయగలుగుతారు డ్రై మోడ్లో పెడితే?
ఒక 30 చేస్తారు సార్.
అలా అయితే ఒక 2-3 రోజులు అయిపోతాయి. Single day, morning till evening it will be done. అంతేగాని 5 10 5 10 చేసి ఎంత రివ్యూ చేయాల్సిన.